Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం దేశకాలాతీత స్థితి. ఉపనిషత్తులు పదార్థాల లోపల తత్వాన్ని తెలుపుతాయి. మానవ సంస్కృతికి అవి ఇచ్చిన ఈ కానుక అతి విశిష్టమైనది. వస్తువు యొక్క ఈ అంశాన్ని ప్రత్యక్ చైతన్యం, ప్రత్యగాత్మ లేక ప్రత్యక్ తత్వం అని అవి వ్యవహరిస్తాయి. మానవుడి మనస్సు ఏ విధంగా దశల వారీగా ప్రాకృత స్థితి నుండి ఆధ్యాత్మిక శిఖరాలను అధిరోహిస్తూ పారమార్థిక సాక్షాత్కారాన్ని పొందిందో ఉపనిషత్తులు అతి మనోహరంగా చిత్రించాయి. లో వెలుపల జ్ఞానాలను అవి సంపూర్ణంగా సంధానపరిచినవి. పై చెప్పిన శాంతి మంత్రంలో ఈ సమగ్ర దర్శనమే వ్యక్తమైంది. బయట నుండి చూస్తే ఈ లోకం ఎలా ఉంటుంది అనే ప్రశ్నకు సమాధానం భౌతిక శాస్త్రం ద్వారా వెదకాలి. లో నుండి చూచితే అదే ప్రశ్నకు సమాధానం ధర్మశాస్త్రాది భౌతికేతర శాస్త్రాల్లో వెతకాలి. ఉపనిషత్తుల ప్రకారం తత్వశాస్త్రం అంటే ఈ రెండు సమాధానాల కలయిక. బ్రహ్మ విద్య అంటే సర్వవిద్యా ప్రతిష్ట అంటుంది ముండకం. గీతలో శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: క్షేత్ర క్షేత్రజ్ఞయో జ్ఞానం యత్తత్ జ్ఞానం మతం మమ. వస్తువులలో వెలుపల జ్ఞానాల సంధానమే యథార్థ జ్ఞానమని నా అభిమతం. ఈ సమగ్ర దర్శనంలో లోపల వెలుపల అనేవి వాస్తవానికి లేవని తెలుస్తుంది. దేహం వంటి ఏదో ఒక నిర్దిష్ట కేంద్రాన్ని ఆలంబనం చేసుకున్నప్పుడు ఏర్పడే సాపేక్షాభావాలవి. కనుక సాపేక్షతా పరిధిలోనే ఉంటాయి. వస్తుస్వరూపానికి లో వెలుపలు లేవు, అది సదాపూర్ణం. లో వెలుపలు సమగ్ర వస్తుస్వరూపాన్ని అర్థం చేసుకోవటానికి ఉపయోగపడే భావాలు మాత్రమే. మన అనుభవ పరిధిలో ఉన్న ప్రకృతి యొక్క జ్ఞానం ఇదం. ఇది అనేకత్వంలోని ఏకత్వాన్ని సూచిస్తుంది. అనేకత్వంలోని ఏకత్వం ఇంద్రియగ్రాహ్యం కాదు. దీనినే అధః అంటాం. ఇంద్రియ అనుభవంలోనికి ఇదంకు విరుద్ధంగా అధః ఒక అతి దూరమైన దాన్ని సూచిస్తుంది. ఇది అది పరస్పర సంబంధిత పదాలు. వస్తుస్వరూపంలోని మార్పులు పొందే అంశం ఇది, మారని అంశం అది. ఇంద్రియానుభవానికి చిక్కినది ఇది, ఇంద్రియాతీతమైంది అది. ఇది అన్నప్పుడు తద్భిన్నమైన అదిని కూడా సూచించినట్లే కదా. ఇది దృగ్గోచరము ఇంద్రియగ్రాహ్యము అయిన పర్యవసానం. అగోచరము అగ్రాహ్యము అయిన దాని కారణం అది. దృగ్గోచరాల వెనుక ఉన్న అగోచరాన్ని ఇంద్రియగ్రాహ్యానికి అతీతమై దేశకాల పరిధిలో వెలుపల ఉన్న ఏదో ఒకదాన్ని అధ సూచిస్తుంది. మతధర్మాల్లో దీన్నే భగవంతుడు అంటారు. తత్వశాస్త్రంలో తత్ లేక అధః అంటారు. అదే అన్నిటికీ కారణం, ఆస్పదం, విశ్వగమ్యైక స్థానమైన బ్రహ్మం.
ఈ వ్యక్త ప్రపంచం వెనుక దానికి ఆవలగా ఉన్నది బ్రహ్మమనే వస్తువు అని ఈ శ్లోకం చెబుతోంది. అది పరిపూర్ణ శుద్ధ సత్వం. ఈ వ్యక్త ప్రపంచం కూడా పూర్ణం. బ్రహ్మం అన్ని చోట్ల దేశకాల పరిధుల్లోనూ దేశకాలాలకు ఆవల కూడా పూర్ణమే. ఆ తర్వాత పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే అంటుంది ఈ మంత్రం. పూర్ణ బ్రహ్మ నుండి పూర్ణ విశ్వం ఉద్భవించింది. మిగిలినది శేషం కూడా పూర్ణత్వమే. ఈ మంత్రంలోని భావాలు ఉదయించిన ఆ దృక్కోణం ఎటువంటిది? అది అనంతం, అఖండం అయిన పూర్ణ వస్తువును చూస్తున్న దృక్కోణం. అందులో పదార్థాల లోవెలుపలు రెండు ఐక్యమవుతాయి. ఉపనిషత్తులు దీన్ని సచ్చిదానంద సాగరం అంటాయి. శుద్ధ సత్తు, శుద్ధ చిత్తు ఆనందాల ఐక్యం. ఇది దేశకాలాలకు అతీతమైన వాటి ద్వారానే వ్యక్తమవుతుంది. మహర్షుల దివ్య దృష్టికి సమస్త విశ్వం పూర్ణ సత్వంగానే భాసిల్లింది. అది భూత వర్తమాన భవిష్యాల్లో ఉండేది. భగవద్గీతలో 7వ అధ్యాయం 26వ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఇదే చెప్తాడు. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేదన కచ్చన. ఓ అర్జున, భూత వర్తమాన భవిష్యాల్లోని జీవులన్నింటినీ నేను ఎరుగుదును, కానీ నన్నెవ్వరూ ఎరుగరు. కృష్ణుడు చెప్పేది ఏమిటంటే, యథార్థమైన నేను పూర్ణత్వం, అది దేశకాల కార్యాచరణ వస్తుగుణాది ఉపాధులకు అతీతం.